21వ వార్డు మాజీ కౌన్సిలర్ బాబునాయుడు సార్ నా పేరు. మహాత్మా గాంధీ నగర్లో రస్తా చాలా ఇబ్బంది ఉంది సార్. ఒక 1000 మంది జనాభా ఉంటారు, వాళ్ళకి 10 అడుగుల రోడ్డే ఉంది. అది మొన్న 5 డేస్ వాన వచ్చిన తర్వాత పోవడానికి వాళ్ళు లేకపోతే ఇక్కడ పక్కన వెంచర్ల నుంచి రోడ్ కట్ చేసుకున్నారు సార్. అంటే ఇది ఇంతకుముందు ఫస్ట్ మున్సిపాలిటీ వాళ్ళు రోడ్డు వేసినారు, 12 ఇయర్స్ బ్యాక్ రోడ్డు వేసినారు సార్. ఆ రోడ్డుకి వాళ్ళు ప్రైవేట్ ల్యాండ్ వాళ్ళు మా దాంట్లో వస్తాను వాళ్ళు కంపౌండ్ కట్టేసినారు. వీళ్ళు ఇబ్బంది అయ్యి ఏదైనా మాకు మా రస్తాకి మానవతా దృక్పథంతో మాకు రస్తా వేయడం అంటే ఏం చేయడం లేదు. అందుకే వాళ్ళు గణపతి కోసము పడగొట్టినారు సార్. అది కమిషనర్ గారు వాళ్ళు వచ్చి ఏదైనా వాళ్ళకి రస్తా న్యాయం చేయాలని కోరుచున్నాం సార్. మున్సిపాలిటీ ఫండ్స్ రోడ్డు వేసినారు సార్ ఇంతకుముందు 12 ఇయర్స్ బ్యాక్. ఆ రోడ్డు క్లోజ్ చేసినారు సార్ వెంచర్ వాళ్ళు.
ఎవరు క్లోజ్ చేసినారు?
గోపాల్ రెడ్డి అని వెంచర్ ఆయన సార్ అది. అప్పుడు వీళ్ళంతా ప్రజలంతా పోయినారు సార్ మాజీ ఎమ్మెల్యే గారి దగ్గరికి, ఆయన అప్పుడు చేయలేదు సార్.
ఇప్పుడు పార్థసారథికి ఏమాత్రం చెప్పగలంటే చెప్పగలను.
పార్థసారథి గారైనా ఆయన ఇట్లా ఓర్చాడు సార్, చూసి వీళ్ళకి మహాత్మా గాంధీ నగర్ వాళ్ళకి రస్తా న్యాయం చేస్తాడని కోరుచున్నాం సార్. బాబు నాయుడు సార్, మాజీ మున్సిపల్ కౌన్సిలర్ సార్.
అదే ఇది సమాధి, పార్కు. ఇక్కడ గోడ కట్టేసినారు. వాళ్ళు ఏమడుగుతున్నారు, ఇక్కడ వచ్చేప్పుడు అంబులెన్స్ ఇవన్నీ రావాలంటే ఎట్లా రావాలో ఏం లేదు, మాకు తిరగడానికి లేదు. ఇప్పుడు గత ప్రభుత్వంలో మమ్మల్ని బెదిరించి అవి చేసి ఎవరు మాట్లాడలేకోకున్నట్లు వాళ్ళు మొండి వైఖరి వహించి కట్టినారని చెప్పి వాళ్ళు వాపోతున్నారు. ఆ గోడ అనేది ఇక్కడ పార్క్ ఉంది, మాకు అవసరం లేకున్నట్టు ఇక్కడ కొట్టండి, ఇక్కడ కట్టండి అంటున్నారు. అదే
అందుకోసం ఓటింగ్
రైట్ కూర్చున్నారా? వేరే చోట ఉంది.
మన సాయిసార్ ఇల్లు ఆ గోడ ఈ నక్కస్తంలో
इसके ऊपर कंप्लीट करे तो बस हो गया। रास्ता नहीं जैसे उनको खाली ताजमहल को ये मुमताज को। అందరికీ నమస్తే అండి. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు మహాత్మా గాంధీ నగర్కి రావడం జరిగింది. ఇక్కడ ఉన్న కాలనీ వాసులు విజ్ఞప్తి మేరకు ఇక్కడ ఏంటంటే రోడ్డు ఉన్న రోడ్డుని కబ్జా చేసినారు. కబ్జా చేసి ఒక గోడ కట్టడం జరిగిందని చెప్పి ఇక్కడ కాలనీ వాసులందరూ మాకు ఫోన్లు చేస్తే మేము రావడం జరిగింది. వీళ్ళు ఇక్కడ ఏం సమస్య ఉందో వాళ్ళ నోటి నుంచే మేము విందాము. ఒక నిమిషం ఉండండి. ఇక్కడ మేజర్ ఏం సమస్య అమ్మా మీకు?
మాకు రోడ్డుది సమస్య సార్.
అంటే రోడ్ ఏం సమస్య అమ్మా? రోడ్ ఆల్రెడీ ఉంది.
రోడ్ ఉంది, తిరగలాడేకి లేదు. అంత పైన గోడ కట్టినారు, అంత గోడ కట్టినారు కదా సార్, ఎక్కడ తిరగలాడాలా మాము? అక్కడ మిల్ ఆసుపత్రి కాడ బంద్ చేసినారు. ఇక్కడ దారి లేదు మాకి. ఇంకా ఆడ ఉండేది శ్రీశంకర్ నగర్ లో అక్కడ ఒక్క దారి ఉండదు. ఎదురు బదురు రానికి లేదు. అక్కడ నుండి వచ్చినా ఇక్కడ నుండి వచ్చినా డ్యాస్ తగిలినట్లు ఉండదు మాకు. అక్కడ పోనీకి ఇబ్బంది ఉంది, బడి పిల్లలు పోనీకి అంబులెన్స్ రానికి లేదు.
ఏమన్నా మనిషికి ఏమన్నా అయిందంటే అర్జెంటు మాకు ఏమి రానికి అవసరం. ఈ ఆగేరి మీది అంటారు మా ఆటో వాళ్ళకి అడిగితే.
ఇంకోటమ్మా, ఈ గోడ కట్టి ఎన్ని సంవత్సరాలు అయింది?
3 సంవత్సరాలు అయిపోయా.
3 సంవత్సరాలు. మళ్ళీ 3 సంవత్సరాలు గోడ కట్టేటప్పుడు మీరు ఎవరిని అధికారులైనా కానీ నాయకులైనా కానీ ఎవరిని కలవలేదా, చెప్పలేదా?
సార్ కలిసింటే ఇడుస్తాంలే రోడ్డు అన్నారంట. ఇంకోకునే ఉండారు, ఇటు సార్ ఇటు సార్ అని. మాకు అక్కడ రోడ్డు ఉండదని మేము అంతగా పట్టించుకోలేదు. ఇప్పుడు ఎక్కడ రోడ్ లేని దానికే చూడు.
కట్టేటప్పుడు మీరు ఎందుకు నిలబెట్టలేదమ్మా?
అడిగినాం, నిలబెట్టినాం సార్. అడిగినారంట అందరూ. అడిగినప్పుడు లేదు ఇడుస్తానులే అక్కడ ఒక తుట్టు అన్నారంట.
మేము ఇక్కడ ఈ కాలనీ ఏర్పడి 40 సంవత్సరాలు అయింది. ఇది ఒక 15 సంవత్సరాలు అయితే రోడ్లు పడి.
ఇది సాగండి, మాట్లాడుతున్నా.
మనకు అక్కడ నుంచి ఈ గర్ల్స్ హై స్కూల్ నుంచి రావాలంటే కూడా వంకర్లు వంకర్లు ఉంది. అది రోడ్డు కూడా సరిగా లేదు. ఒక డైరెక్ట్ ఒక ట్రాక్టర్ కూడా రాదు. ఇది ఇక్కడ ఏదో రోడ్డు సరిగా లేదు, ఉండదు ఒకే రోడ్డు అది. ఏమి రాత్రిలో వచ్చేదానికి కూడా ఇబ్బంది లేదు. ఒక లారీ రాదు, ఏమి రాదు. ఇప్పుడు ఒక ఆటో వచ్చిందంటే తిరిగిపోయేదానికి లేదు మళ్ళీ రిటర్న్. ఇది ఎమ్మెల్యే దగ్గర కూడా పోయినాం, ఇది కట్టేటప్పుడు సాయి ప్రసాద్ రెడ్డి దగ్గర కూడా పోయినాం మేము. మీరు పోండి, మీరు అంతా తెలిసిపోండి అని చెప్పేసినాడు ఆయన. ఏం మాట్లాడుతుంటే పోండి అని చెప్పాడు. ఏమి అంటే మేము వచ్చేసినాము మాట్లాడకూడదని చెప్పి మళ్ళీ పిలిపించి ఏమంటే చూస్తాంలే అదంతా ఇండ్లు కట్టిన తర్వాత ఇడిపిస్తానులే అని చెప్పినాడు. ఇప్పుడు కట్టినారు, మరి ఇడిచి ఇంతవరకు ఇడిపించలేదు. మేము కూడా అతన్ని అడగలేదు, ఇడిస్తారని నమ్మకాలు కూడా లేక ఇడిచి పెట్టేది వదిలేసినాం. కట్టేటప్పుడే గోపాల్ రెడ్డికి కట్టేది గోపాల్ రెడ్డి, కట్టే గోపాల్ రెడ్డి అప్పుడు కూడా అడిగినాం, నిలబెట్టినాం మేము అందరూ వచ్చేసి. నిలబెడితే లేదు లేదు మేము కట్టుకుంటాము, అది కావాలంటే ఎర్రస్వామి ఉన్నాడు కదా ఆయన ద్వారా మాట్లాడండి వాళ్ళకు కౌన్సిలర్తో. ఆయన డీలింగ్ చేసేవంతా, ఆయన డీలింగ్ మొత్తం ఆయనే ఆ కౌన్సిలర్ ద్వారా చెప్పండి, ఎర్రస్వామి ద్వారా చెప్పండి నాకు. అట్లా కౌన్సిలర్ వచ్చినాడు అప్పుడు మన రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి వచ్చి ఇడిపించాలని చూసినాడు. కానీ వాళ్ళు లేదు కట్టుకుంటామని చెప్పేస్తే ఎర్రస్వామి దగ్గర కావాలంటే మాట్లాడండి అని చెప్పాడు ఆయన గోపాల్ రెడ్డి. ఇంకా గోపాల్ రెడ్డి ఇంకా మనము ఇంకా ఆటగా నిలబడ్డాం, రెడ్డి దగ్గర పోయినాం, ఆయన ఏం మాట్లాడలేదు మనకి. మీరు వెళ్ళిపోండి మాకు అంతా తెలిసిపోండి అని కావాలంటే చూద్దాం పోయినాడు. రెండోసారి పిలిచి కట్టే 3 ఏళ్ళు అయింది, మరి ఇంతవరకు లేదు. మొన్న అయితే అది రావడం లేదు. ఏది మనకు గడప తీసుకొచ్చాం, రాత్రి 1 గంట అయిపోయింది, ఇక్కడే నిలబడిపోయింది. ఇక్కడ దారులు రాచ్చు అడిగితే ఇక్కడ చేయరు అక్కడ చేయరు, ఎక్కడ ఏరియా మొత్తం బంద్ చేసినారు. ఇప్పుడు మాకేం ఊపిరాడినట్లుంది. ఏదైనా ఒక ఆటో వస్తే కూడా తిరిగిపోయేదానికి లేదు, రౌండ్ తిరిగి వెనక నుంచి రావాలా వెనక పోవాలా. ఇది పరిస్థితి మా ఏరియా. మాకు ఇప్పుడు రోడ్డు ఉంది కదా, రోడ్డు అవతలకి వేసుకోమని గోడ మొత్తం కట్టుకొని అవతల వేసుకోమన్నాడు, వద్దని లేదు. మున్సిపాలిటీకి అడిగిండేది కూడా మేమే ఈ రోడ్డు సార్.
మాకు రోడ్డు వదిలేస్తే చాలు
కౌన్సిలర్ భీమా ఉన్నప్పుడు నేనే అడిగింది, ఎవరు కాదు, ఈ ఏరియాని అడిగింది కూడా నేనే ఈ రోడ్డుని. ఆయన పట్టుకొని అడిగితే ఆయన అడిగినాడు వేరే ప్లాట్ అది అంటే సర్లే వేసుకున్న 30 ఏళ్ళ నుంచి ఉన్నాం కదా, కంప చెట్లు ఎంత కంప చెట్లు ఉంది కదా, వేసుకున్న తర్వాత చూద్దాం అంటే వేసినారు మున్సిపాలిటీ వాళ్ళు అంతా అప్రూవల్ చేసుకుని వేసినారు కదా. మళ్ళీ ఇప్పుడు దాన్ని కనీసం అదాన్ని ఇస్తారు కదా. గోపాల కట్టేటప్పుడు కూడా అడిగినాం మేము, లేదు లేదు మీరు అక్కడి నుంచి మాట్లాడండి, రెస్టారెంట్ నుంచి మాట్లాడండి అని చెప్పినారు.
కలిసినారా మీరు?
మేము కలిసలేదు, మేము ఏడబోతాం, వాళ్ళంతా ప్లాన్ మీద ఉండరు. కట్టాలనేది ఒకటి వాళ్ళకి ఉద్దేశం. ఈ ఏరియాలోన ఇక్కడ మాస్ వాళ్ళు కనబడకూడదు వాళ్ళకి, ఏరియాకి వాళ్ళకి వాల్యూ పోతారని చెప్పి మమ్మల్ని బంద్ చేస్తున్నారు అనమాట. రేట్ల కోసమే వాళ్ళు.
ఎవరితో న్యాయం కోరుతున్నారు మీరు?
ఎవరికి ఇప్పుడు మున్సిపాలిటీ నుంచి అడుగుతున్నాము, ఇప్పుడు ఉండే గవర్నమెంట్ కూడా అడుగుతాం మేము, ఇది రోడ్లు ఇప్పేయాలని చెప్పేసి.
మీ పేరన్నా?
లక్ష్మణ.
ఎవరు?
ఇక్కడ ఏరియా ఇది మహాత్మా గాంధీ నగర్.
ఏరియా పేరేమి?
ఇదండి వీళ్ళ బాధ. ఇప్పుడున్న కూటమిలో అభ్యర్థి అయిన పార్థసారథి గారు వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పి ఇక్కడ కాలనీ వాసులందరూ మిమ్మల్ని విజ్ఞప్తించుకుంటున్నారు. ఇదండి, నా పేరు ఖాజా ఆదోని.
రస్తా లేదు కదా రాజా, రస్తా లేదు. ఇప్పుడు తిరగాలంటే స్కూల్ పిల్లలు ఎట్లా తిరగల్లా? ఒకవేళ వయసు అయిన వాళ్ళు ముసలి వాళ్ళు ఆటోకి ఎక్కించుకొని రావాలంటే ఎట్లా తిరగాల? ఇప్పుడు ఒకవేళ మగ పిల్లలు అంటే బండి వేసుకొని పోతారు. ఆటో వచ్చిందంటే ఎట్లా? అదే రోడ్డుకి అక్కడ బండి వస్తుంది, ఇక్కడ బండి వస్తుంది, అవి పోయకే లేదు.
రస్తా ఎవరు చాలా రోజులు పోయి ఇచ్చినాము, చేసినాము.
మరి అప్పటి నుంచి తీపిలేదా?
ఆయన కమర్షియల్ మా చంద్ర గడ్డం రెడ్డి చెప్తామని కదా అన్నాడు, ఆయన చేస్తానన్నాడు, సాయిప్రసాద్ రెడ్డి చేస్తారన్న, మధ్యలో ఏం చేయలేదు.
ఇప్పుడు ఈ
చాలా ఇబ్బంది అయిపోయింది మాకు. మొన్న నైట్ వర్షం పడి ఆటో అంబులెన్స్ వచ్చి కలిసి లోపల పోవాలంటే వాటర్ వచ్చింది, ఇక్కడ పోలామంటే మొత్తం బుదర బుదర, బండి పోక చాలా ఇబ్బంది పడింది అంబులెన్స్.
ఇప్పుడు ఇది కట్టించినది ఎవరు?
గోపాల్ రెడ్డి వెంచర్.
గోపాల్ రెడ్డి, వెంచర్ గోపాల్ రెడ్డి.
వెంచర్ గోపాల్ రెడ్డి. ఆయన ఎర్రస్వామి వాళ్ళు వెంచర్ వేసి దీన్ని డెవలప్ చేసి ఫ్లాట్లు వేసి అమ్మేసినారు. ఇది యాక్చువల్గా ఇది రోడ్ వచ్చి కలిసి 8 ఏళ్ళు అయింది వేసి.
8 ఏళ్ళు.
8 ఏళ్ళు అయింది. 10 ఏళ్ళ పైన ఉంటుంది.
మీకు తెలిసిన మట్టికి 10 ఏళ్ళు.
10 ఏళ్ళు అయింది.
దానికి ముందు గవర్నమెంట్ ద్వారా మున్సిపాలిటీ ఇది
మున్సిపాలిటీనే వేసింది రోడ్డు.
మీరు ఇక్కడే అవును,
వెంచర్ వచ్చినాక లోపల వెళ్ళిపోయింది. ఇదే ఇక్కడ.
గత ప్రభుత్వంలో రోడ్డు కాస్త గోడగా మారింది.
ఒకటే మరి ఇన్ని బొక్కలు వేసేసారు వీళ్ళు.
ఇక్కడేనా సార్ కడుతుండేది?
వీళ్ళు గణపతిలో బోర్డు ఉండేదని తీసినారు. అందరూ ఒక 500 మందికి ఇబ్బంది ఉంది.
బాబా బాబా,
దీని ఎఫెక్ట్ మాజిక్ ఫుల్ పడింది. నమస్తే అక్క, నమస్తే అన్న. నమస్తే అన్న. ఇక ఆడవాళ్ళు ఉండరు సార్, వాళ్ళ తిప్పలు వాళ్ళు చెప్తారు.
ఏం సమస్య లేదు సార్, మాకు దారి కావాలి, దారి సార్ మాకు.
10 మంది మాట్లాడితే ఈ వీడియోలో ఏమి రాదు.
క్లారిటీగా చెప్పండి, ఒక్కరు చెప్పండి.
10 మంది అమ్మా, ఒక నిమిషం ఉండు. కాదు కాదు, ఒక సెకండ్ ఉండు. 10 మంది మాట్లాడితే ఏది ఒక్కరు మాట్లాడితే ఒక్కొక్కరు బాధ ఒక్కొక్కరు చెప్పండి, ఏం సమస్య లేదు.
అర్థం కాదు.
ఏం లేదు సార్, బడి పోతారు, దారి లేదు మాకు.
ఉండవు ఉండవు ఉండవు.
ఆతలు వచ్చేది ఆతలు.
మాకు దారి లేదు సార్, ఇట్లా పోని పిల్లలు పోయే దారి అప్పుడు ఈ రోడ్ వేసిండేది మాకు అప్పుడు.
అవును.
ఆ రోడ్డు ఇడిసి అక్కడ వేసుకునేట మేము ఎందుకు మాట్లాడుకుంటాం ఇప్పుడు?
ఇది గోడ ఎవరు కట్టినారు ఇక్కడ?
ఇప్పుడు ఆయన సాయి ప్రసాద్ సారు అప్పుడు ఓ 2-3 ఏళ్ళు ఆయన ఇప్పుడు కట్టి.
ఎప్పుడు కట్టారు? ఇప్పుడు అప్పటి నుంచి ఏం మాట్లాడలే మీరు?
ఏం మాట్లాడలేదు. అప్పుడు అడిగి వీళ్ళు అందరూ అడిగినారు, లేదు స్థలం మాది అన్నారు.
ఎమ్మెల్యే పోయిన 2 సార్లు ఆయన ఇడిపిస్తాను, ఆయన ఇడిపిస్తానని సార్ ఊరికి పోయేటప్పుడు ఎమ్మెల్యే కట్టేసినారు.
అవును.
2 సార్లు పోయినాము,
పోయినారు అప్పుడు కానీ పోయి వచ్చింది ఇప్పుడు మాకు ఇప్పుడు చాలా ఇబ్బంది అయిపోయింది సార్.
పోయేసినాం 2 సార్లు.
ఇప్పుడు ఎవరు కట్టుతున్నారు?
ఇప్పుడు ఎవరు కడుతున్నారు ఇక్కడ?
ఇప్పుడు ఎవరు ఆయన సార్ కొనుక్కున్నారంట స్థలం, ఆయనకే అమ్మినారంట.
మున్సిపాలిటీ రోడ్ ని ఎవరు కొనుక్కుంటారో? మున్సిపాలిటీ రోడ్ ని ఎవరు కొనుక్కుంటారు? గవర్నమెంట్ ద్వారా ఎవరు కొనుక్కుంటారు చెప్పండి?
ఆయన సాయిప్రసాద్ రెడ్డి కొనుక్కున్నాడంట.
ఇది
మాది స్థలము మీది కాదని ఇప్పుడు అప్పుడు కట్టినారు చెప్పండి మీరు. ఇక్కడ ఉన్న వాళ్ళు తెలుసా? అప్పుడు ఏమన్నారు మీకు? ఆ రోడ్డు కట్టిన వాళ్ళు అప్పుడు.
అక్క ఇప్పుడు ఎన్ని ఏళ్ళ మీరు ఉండేది?
మామ 50 ఏళ్ళు.
40 ఏళ్ళ. 40 ఏళ్ళ నుంచి రోడ్డు ఉంది, ఇది ఉందా గోడ లేదా? మొన్న మొన్న కొట్టారు.
ఇట్లే తిరుగుతుంటున్నాయి అంతా. నీళ్లు ఇట్లా వస్తుండే మాకి, గెర్లకి నీళ్లు మా కాడ కాడికి వస్తుండే సార్. అప్పుడు మాకి అట్లే సంసారం చేస్తున్నాం మామ. అక్కడ కరెంట్ లేదు మాకు అప్పుడు.
మళ్ళీ అప్పుడులో ఏం 40 ఏళ్ళ కింద అంత డెవలప్మెంట్ లేదు.
ఏం లేదు ఇప్పుడు కానీ మాకు డెవలప్మెంట్ లేదు. మాకు గేర్ అంటే అసలు ఎవరు పట్టించుకోరు.
3 ఏళ్ళు అయిందన్నా.
వైఎస్ఆర్ ప్రభుత్వంలో కట్టారు
అంతే. అంతకు ముందు రోడ్డు ఉంది, ఆల్రెడీ ఉంది రోడ్డు. పక్కన పొలాలు, మున్సిపాలిటీ కూడా రోడ్ వేసినాడు.
అప్పట్లోనే రెడ్డిని అడిగాం, చేస్తాం చేస్తాం.
బోలే సో బోలే.
ఫంక్షన్ జరిగింది అనుకో, ఇవతల పక్కలు ఎక్కడ పోవాలా?
అవును అవును అవును.
ఇక్కడ ఏమని చేస్తే
ఎవరికైనా ఎమర్జెన్సీ అయితే అంబులెన్స్ వచ్చేకి లేదు మాకు.
ఇంకా వచ్చి ఆటో కొట్టుకుపోయి మనిషే చనిపోయినాడు తెలుసా మొన్న ఒక 2-3 5 ఏళ్ళ కింద. మాకు రోడ్డు లేదు అక్కడ. ఈఎస్ఐ వాళ్ళు గోడ కట్టేశారు ఇక్కడ రైల్వే ట్రాక్, మళ్ళీ ఇక్కడ ఇది వెంచరు. అసలుగా మాకు రోడ్డు వేసిన స్థలం ఇది.
ఎవరు వెంచర్ ఎవరిది?
గోపాల్ రెడ్డి.
ఇప్పుడు ఎవరు అడ్డం పడుతుండేది? ఎవరు
అడ్డం పడుతుంది? వాళ్ళే అడ్డం పడుతున్నారు.
ఎవరు వాళ్ళంటే ఎవరు పేర్లు?
గోపాల్ రెడ్డి వాళ్ళు వెంచర్ వాళ్ళు. యాక్చువల్ గా మాకు రోడ్డు ఇది.
పకడ్బందీగా చూస్తున్నారా మీరు? కాదు కాదు, పకడ్బందీగా చూస్తున్నారా మీరు?
అక్కడ స్కూల్ డైరెక్ట్ స్కూల్, గవర్నమెంట్ school.
పకడ్బందీ అంటే ఇప్పుడు ఇది రోడ్ ఎందుకు వేసినారు?
అలా ఒకటి ప్లాన్ ఉంటది. ప్లాన్ లో ఇక్కడ ఏమో వాస్తవంగా ఏమైనా రోడ్డు ఉందా ఇక్కడ? లేకుంటే
ప్లాన్ లేకుండా సీసీ రోడ్ వేస్తాడా?
ఇప్పుడు నేనేమంటాను అంటే మాట్లాడేటప్పుడు క్లారిటీగా మాట్లాడాలి.
సీసీ రోడ్ వేస్తాడా?
ఇప్పుడు ముందర రోడ్డు ఉంది, ఇప్పుడు ఉందంటే అది కొనుక్కున్నాక రోడ్డు వేసినారని మాటలు మాట్లాడకూడదు అని చెప్తున్నాను నీకు.
కొనుక్కున్నప్పుడు ఏం లేదు.
అది చెప్పడం మాట్లాడేటప్పుడు, ఎందుకంటే సమస్య క్రియేట్ కాకూడదు అంటున్నాను.
20లోనో 21లో లాక్డౌన్ తర్వాత వేసింది అది.
మూడేళ్ళ.
Venture venture venture.
మూడేళ్ళ.
రోడ్డు వేసి 12 ఏళ్ళే.
రోడ్ అంతకు ముందే ఉంది.
దానికి ముందు
2006లో ఈ రోడ్డు.
వీళ్ళు ఎప్పుడైతే ఇవి ప్లాట్లు వేసినారో అప్పుడు గోడ కట్టారు.
గోపాల్ రెడ్డి వచ్చినా, గోపాల్ రెడ్డి చేపిస్తున్నాడా ఇది? గోపాల్ రెడ్డి ఎవరో చెప్తారు కదా పేరు.
వెంచర్ అయినా కట్టించుకున్నారు. అంతకుముందే రోడ్డు ఉండింది.
ఇది మున్సిపాలిటీ వేపించిన రోడ్డు.
మనం వేసుకుంది కాదు మున్సిపాలిటీ.
రోడ్డే ఆక్రమించినారు.
రోడ్డే ఆక్రమించినారు అప్పుడు వైఎస్ఆర్ ప్రభుత్వం రోడ్డే ఆక్రమించినారు.
ఇల్లు పక్కన ఇల్లు కట్టాలంటే స్పేస్ అడుగుతారు కదా సార్.
ఒక సైడ్ లో నిలబడి ఎమ్మెల్యే ద్వారా ఏమాత్రం చెప్తారంటే ఇక్కడ నిలబడి చెప్పండి, మాట్లాడండి. సైడ్ నిలబడి మీరే సార్ ఒకటి చెప్తాను.
ఏదైతే చెప్తే కాదు, ఒకరు చెప్పండి, మీకు ఏది సమస్య ఒకరు చెప్పండి.
ఈ ఏరియాలో ఏది ఇబ్బంది ఉందో, ఇక్కడ లైన్ నిలబడండి, చెప్పండి. అదే వీడియోని మేము
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, DJ sound system, orchestra, Dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number 9182079760.